Bigg Boss episode ఇప్పుడే వదిలాడు. అయితే ఎపిసోడ్ మనం కానీ చూసుకుంటే ఇక ఎపిసోడ్లో ఇంకా ఆదిరెడ్డిని గీతును నించోబెట్టి హౌస్లో నా నాగార్జున లాగా అడుగుతారు. ఆదిరెడ్డిని మీ పార్ట్నర్ ఏదో గేమ్ ఇస్తే గుద్దేస్తాను అంది, ఏంటి గుద్దేసింది అంటూ ఇంకా అడుగుతూ ఉంటాడు. దానికి గీతు పువ్వుల టాస్క్ ఇచ్చినప్పుడు అందులో నేను ఇన్వాల్వ్ అయ్యి ఇలా చేశాను, నాది తప్పే, కానీ అలా ఆట బాగా ఆడాలని చెప్పేసి అలా చేశాను సార్, ఇంకా వాళ్ళు ఇంకా రెచ్చగొట్టడానికి నేను చేశాను అంటూ గీతు చెప్పడం జరుగుతుంది. అయితే నాగార్జున అంటే వాళ్ళు గేమ్ ఇంట్రెస్టింగ్గా ఆడాలన్నది బిగ్ బాస్ చూసుకుంటాడు. అయినా నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ ఆడి అవి ఇలా చేయడం ఏంటి కరెక్ట్ అని అనేసి అనేసరికి ఇక తన క్లాస్ పీకుతూ ఉంటాడు. ఇక నాగార్జున సంచాలకులుగా ఉన్నప్పుడు నువ్వు బై గేమ్ అలా పాడు చేయడం మంచిది కాదు కదా అంటూ తిడుతూ ఉంటాడు. ఇక గీతు కూడా నేను గేమ్ అలా బాగా ఆడాలని చేశాను సార్, నేను కూడా బయట కూడా గేమర్ని అని చెప్తూ ఉండేసరికి ఇంకా గీ నాగార్జున చాలా కోపంతో నీకు పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పేసి ఇంకా గీతుకు పనిష్మెంట్ అయితే ఇవ్వబోతున్నాడు. అయితే ఆ పనిష్మెంట్ ఏంటనేది మనం ముందు తర్వాత ఎపిసోడ్లో.